మేడం, హాట్ వాటర్ వస్తలేదు.
తెలుసు కదమ్మా, ఎక్స్ట్రా పేమెంట్ అయితేనే హాట్ వాటర్ వస్తుంది.
ఎక్స్ట్రా పేమెంట్ చేసాము, ఓన్లీ వన్ బకెట్ ఇస్తున్నారు.
మళ్ళీ నీకు 10 10 బకెట్లు కావాలి ఏంది? పోయి డ్యామ్ గేమ్ కడతావా ఏంది?
This is ridiculous.
దీని అమ్మ తుమ్మితే చస్తుంది, పొద్దునకెలో తెగ కంప్లైంట్లు చేస్తుంది. ఛ,
మేడం, నా సోప్ పోయింది. మేడం, నా లిప్స్టిక్ పోయింది. మేడం, నా సేఫ్టీ పిన్ పోయింది. మేడం, నా డ్రెస్ పోయింది. మేడం, నేను ఇక్కడ ఉండలేను.
ఎందుకు, ఏమైంది?
There is no ఉప్పు ఇన్ the పప్పు. No electricity, no heater, no wifi. బయట ఎండ మండింగ్, చెమట పుట్టింగ్.
నాకు ఇరిటేషన్ పుట్టడం.
I really can't stay. Madam, first వాడిని తీయండి. బోచోడికి బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నాడు.
వాడి గురించి ఏం టెన్షన్ పడకు. 40 ఏళ్ళు వచ్చిన వాడికి ఇంకా పెళ్లి కాలేదంటే వాడి గురించి అర్థం చేసుకో నువ్వు ఇంకా.
అయినా గర్ల్స్ హాస్టల్లో బాయ్స్ ఏంటి? You donkey buffalo, you looking at me and laughing. ఆ
హాస్టల్ అంటే అట్లనే ఉంటుందమ్మా, అడ్జస్ట్ అయిపోవాలి. అందరు ఉండలేరా?
మేడం, నేను కంప్లైంట్ చేస్తా.
నేను రిపేర్ చేపిస్తా.
అయితే ఓకే.
మేడం ఏంటి రిపేర్ చేపిస్తారా?
అట్లా ఏదేదో చెప్తూ ఉంటాంరా వాళ్ళని కాంప్రమైజ్ చేపీనికి. నేను ఎందుకు చేపిస్తాను రిపేర్? 5 years industry, hostel ఉట్టికి పెట్టలే ఈడ. రిపేర్ చేపించుకుంటా కూర్చుంటే నా ఆస్తి అమ్ముకోవాలి. కడగే శాండ్రా,
హాయ్ మ్యామ్.
ఎక్కడికమ్మా?
షాప్కి
షాప్కా? దేనికి?
అగరబత్తి తీసుకోవడానికి.
రోజు ఎన్ని అగరబత్తులు వెలిగిస్తావు?
అంటే నేను చదువుకునేటప్పుడు కూడా పూజ చేసుకుని చదువుకుంటా మ్యామ్. అంటే మా డాడీ చెప్పారు, మీకు తెలుసు కదా మ్యామ్.
ఓ, పద్ధతికి టీ షర్ట్ జీన్స్ ప్యాంట్ వేసినట్టు ఉంటావమ్మా. ఈసారి వచ్చేటప్పుడు నాకు కూడా ఒక అగరబత్తి బాక్స్ తీసుకొస్తావా? అయిపోయింది మన దగ్గర కూడా. సరేనా? ఓకే.
అమ్మో మేడం,
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఒకసారి జల్దీ రండి.
ఇప్పుడు నేను రావాలంటే లెవ్వాలమ్మా, చెప్పు ఏమైందో.
మేడం, మన చిట్టి లేదా, తను ఎవరో అబ్బాయితో ఉన్నది.
హాస్టల్ బయటనా లోపలనా?
కాదు, బయట.
బయట అంటే మనకు అనవసరం లేదు, ఓకే. హాస్టల్ లోపలంటే నేను స్ట్రిక్ట్. నువ్వేం టెన్షన్ పడకలే, వెళ్ళు వెళ్ళు, లంచ్ టైం అయింది, వెళ్ళి తినేసి రాపో.
చీ
ఉడి అమ్మ చూసేసిందా?
మేడం మేడం మేడం, ఒకసారి జల్దీ రండి.
ఏమైంది?
ఆయన ఏంది మేడం సాంబార్లో చెమటేస్తుండు?
ఉప్పు తక్కువ అయినట్టుంది.
ఏంది
అది
సాంబార్లో చెమట పడితే చిరాకు అయితే బొద్దింక పడితే ఏం చేశారు?
బొత్తింక?
ఆయన ఒట్టి జోక్ చేస్తున్నాను, అట్లా సీరియస్గా ఏం తీసుకో. కిట్టు సారీ అమ్మా, నెక్స్ట్ టైం నేను చూసుకుంటాను, సరేనా? నువ్వు వెళ్ళు.
సరే మేడం.
రే ఎన్నిసార్లు చెప్పాలరా లబ్బే నీకు, అందరి ముందు అట్లాంటివి చేయొద్దని చెప్పి
సారీ మేడం.
ఒకసారి చెప్తే అర్థం కాదా? బడవే. రే కిట్టుగా, నెక్స్ట్ మంత్ ఫీజు బాగా పెంచి ఇలాంటి 4 ఫ్లోర్ బిల్డింగ్లో ఇంకా 4 లేపుదాం రాటు.
మేడం.